తెలంగాణ రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఐదు ఎకరాల లోపు కానీ ఐదు ఎకరాల పైకి కానీ rythubarosa నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతన్నకి మళ్ళీనైతే పెద్ద శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది ఏంటో మనమైతే ఈ వీడియోలోనైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. అంతేకాకుండా ఈ rythubarosa నిధుల కింద అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు rythubarosa నిధులు అనేది పంపిణీ కాకపోవడానికి మీ ఖాతాల్లో ఎందుకోనైతే తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా రేపు ఎటువంటి జిల్లాలలో rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నారో మనకి ఇప్పుడే గంట క్రితం మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు. ఇక్కడ మీకు డిసిప్లేలో ఏ ఏ జిల్లాలలో మొదటిగా ఈ rythubarosa నిధులు పంపిణీ చేయబోతున్నారో మీ ఇక్కడ లిస్ట్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన ఏదైతే హామీ ఉందో మనకి చూసుకున్నట్లయితే మనకి మొదటిగా తమ అధికారంలోకి వస్తే ఏదైతే rythubarosa నిధులు ఉన్నాయో దాన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలకి పెంచు పెంచుతూ వచ్చిన నెలకే ఈ rythubarosa నిధులు విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఆరు వేల రూపాయల rythubarosa నిధులతో మనకి మే ఏదైతే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటి లోపు ఐదు ఎకరాల లోపు పంపిణీ చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఇచ్చిన హామీని నెరవేర్చుకోలేకపోయామని అయితే మళ్ళీనైతే చెప్పడం అయితే జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏదైతే శారీరకంగా శారీరకంగా అదేవిధంగా మనకి ఏదైతే ఈ rythubarosa నిధుల కింద డబ్బులు పంపిణీ చేయలేకపోయామని అయితే చెప్పడం అయితే జరిగింది కదా. సో ఇక తిరిగి మళ్ళీ rythubarosa నిధులు పంపిణీ చేస్తున్నారు వారం రోజుల నుంచి. ఇక రేపు మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులు పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియో మనం క్లుప్తంగా చెప్పుకుందాం. సో తప్పకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో తిరిగి rythubarosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రేపటి నుంచి మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, అదేవిధంగా కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, నిర్మల్ వంటి జిల్లాల వ్యాప్తంగా rythubarosa నిధులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎవరైతే అన్ని అర్హతలు ఉండి సాగులో ఉండి rythubarosa నిధులకు అన్ని అర్హతలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు ఖాతా అనేది రేపటి నుంచి అయితే చెక్ చేసుకోండి. మీ ఖాతాలో సమయం తొమ్మిది గంటల సమయం నుంచి మనకైతే ఇక ఎప్పుడైనా ఆ rythubarosa నిధులు మీ ఫోన్కి అనేది మెసేజ్లు అనేది వస్తాయి. ఇక చాలామంది నిన్న కామెంట్ అనేది చేయడం అయితే జరిగింది, మా ఖాతాలో rythubarosa నిధులు పడ్డట్టుగా మనకైతే నల్గొండ జిల్లా వారు. ఇక వనపర్తి, అదేవిధంగా జనగాం, అదేవిధంగా జగిత్యాల్, ములుగు, మంచిర్యాల్ ఇటువంటి జిల్లాలలో కూడా మనకి మనకైతే ఎల్లుండి నుంచి rythubarosa నిధులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇక మనకి ఏదైతే పంపిణీ చేసినటువంటి rythubarosa నిధులు మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండండి. సో తద్వారా rythubarosa నిధులు కానీ పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు కానీ మనకి డబ్బులు తొందరగా మీ ఖాతాలో తొందరగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక rythubarosa నిధులు ఎవరికైతే పంపిణీ కాలేవో ఖచ్చితంగా మీ అన్ని అర్హతల నుండి పంపిణీ కాకపోతే మీ దగ్గరున్న ఏవో కార్యం లేదంటే ఏ కార్యంలోకి వెళ్ళి మీకు డబ్బు డబ్బుల కింద ఏమాత్రం మనకైతే rythubarosa డబ్బులు ఎందుకు పంపిణీ కావట్లేదు అనేది దరఖాస్తు ఇచ్చినట్లయితే వాళ్ళైతే క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.